ఉందండి, ఇవాళ వస్తుంది రేపు పోతుంది, ఇవాళ వస్తుందేమో ఇవాళ పోతుందేమో, రేపు కావాలంటే రాదు. డబ్బు ఒక మంచి ఎనర్జీ, దాన్ని మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటే నువ్వు బాగుపడచ్చు, నలుగురిని బాగు చేయొచ్చు. నేను పిల్లలు మీ అందరికీ అదే చెప్తున్నాను, డబ్బుకి రెస్పెక్ట్
మనకు 99% తప్పులు మనం తెలియక చెయ్యమమ్మా, తెలిసే చేస్తాం.
తెలిసే చేస్తున్నాం, కానీ అవసరాలను బట్టి.
ఇప్పుడు ఇన్సూరెన్స్ అవసరం అని మనకు తెలుసు, కానీ ఎంతమంది చేస్తున్నారు?
చేయరు, ఎందుకంటే అది డిలేలో ఉంది కదా.
కదా, డబ్బు అనేది ఈరోజు పోతుందేమో రేపు రమ్మంటే రాదు. ఒకవేళ వచ్చినా కూడా 100 మందిలో ఎవరో ఒకరికి వచ్చినా కూడా అతనికి ఒంట్లో ఓపిక కానీ తిని ఆరాయించుకునే శక్తి కానీ ఉండదు, టైం దాటిపోతుంది. వంగారు రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్టు కూడా ఇన్సూరెన్స్ అనేది తప్పకుండా అందరికీ అవసరమే. కాకపోతే చాలామంది నిర్లక్ష్యం వహిస్తారు. మనం ఉన్నప్పుడు ఎలాగో ఏదోలా కష్టపడి మన ఫ్యామిలీని మనం పోషించేస్తాం, కానీ మనం లేనప్పుడు కూడా మన ఫ్యామిలీ ఫైనాన్షియల్ సెక్యూర్గా ఉండాలి అంటే పెన్షన్ పాలసీలు తీసుకోవాల్సిందే. అది విత్ రిస్క్ కవరేజ్ ఉండే పాలసీ తీసుకోవాల్సిందే. చూడండి, చాలామంది మిత్రులు వయసులో కష్టపడి సంపాదిస్తారు, కానీ ఫ్యూచర్ కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోరు. ఒక స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయరు, ఒక పెన్షన్ పాలసీలో ఇన్వెస్ట్ చేయరు. సో తర్వాత చూడండి, లైఫ్ అనేది ఏ ఒక సంవత్సరంతోనో ఒక నెలతోనో ఒక రోజుతోనో అయిపోదు కదా. ఎన్నో సంవత్సరాలు మనం బతకాలి, మన ఫ్యామిలీతో కుటుంబంతో ఆనందంగా ఉండాలి, వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి, మనం ఉన్నప్పుడు ఆనందంగా ఉండాలి, మనం లేనప్పుడు కూడా మన ఫ్యామిలీ ఆనందంగా ఉండాలి అంటే మస్ట్ అండ్ షుడ్గా పెన్షన్ పాలసీ తప్పకుండా తీసుకోవాల్సిందే. ఆడపిల్ల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, నేను మా అమ్మాయికి పెన్షన్ పాలసీ చిన్నప్పుడే చేయించి పెట్టాను, 3 సంవత్సరాల వయసులోనే చేయించి పెట్టాను. 3 కోట్లు ఆస్తిస్తున్నట్టు లెక్క. ఇది ఒక ఆస్తి, పాలసీ కాదండి, ఒక ఆస్తి. సో పెన్షన్ అంటే చాలామంది అనుకుంటారు ఎప్పుడో 10 సంవత్సరాల తర్వాత, ఎప్పుడో 15 సంవత్సరాలు వస్తాయి కదా అని చాలామందికి అపోహ ఉందండి పెన్షన్ పాలసీ అంటే. బ్రదర్, పెన్షన్ పాలసీ అంటే పాలసీ తీసుకున్న సెకండ్ ఇయర్ తర్వాతే మీ బ్యాంక్ అకౌంట్కి పెన్షన్ రావడం స్టార్ట్ అయ్యి అప్ టు 75 సంవత్సరాల వయసు వచ్చే వరకు పెన్షన్ వస్తూనే ఉంటుంది. కావాలి అంటే 100 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా పెన్షన్ ఇస్తుందండి పెన్షన్ పాలసీ. అటువంటి అద్భుతమైన పాలసీ సంపూర్ణ జీవన పాలసీ అండి. సో మిగిలిన వివరాలు ఎవరికైనా కావాలి అంటే కనుక మస్ట్ షుడ్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు వివరాలు తెలియజేస్తాను. చేయించుకుంటారో చేయించుకోకపోయినా నష్టం లేదు, కనీసం వివరాలు తెలుసుకోండి. ఆడపిల్ల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, ఆడపిల్ల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీకు మాత్రం స్పెషల్ అండి. తప్పనిసరిగా ఆడపిల్లలకి చేయించండి. చేయించారా ఒక ఆస్తి ఇచ్చినట్టే, ఒక ఆస్తి ఇచ్చినట్టే వాళ్ళకి పెళ్లి ఖర్చులు కానీ, కట్నం విషయంలో కానీ, చదువు విషయంలో కూడా ఈ పాలసీ చాలా వరకు కవర్ చేస్తుంది, చాలా వరకు కవర్ చేస్తుంది. 100% జెన్యున్ సంపూర్ణ జీవన పాలసీ. నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, బాబాయ్.